తెచ్చుకున్న అధికారులే ఈరోజు ఆయనకి ఎదురు తిరిగి సాక్ష్యాలు చెప్తున్నారు. అన్నీ సమగ్రంగా ఆయనకు సంబంధించిన ఫైల్స్ రెడీ అవుతున్నాయి. ఇది ఏపీ ప్రభుత్వం నుంచి అందుతున్న సమాచారం.
ఇప్పుడు అధికారులు వ్యవస్థ నేను గత 10 సంవత్సరాలుగా కొంచెం కీన్గా అబ్జర్వ్ చేస్తుంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఒక పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు అధికార వ్యవస్థ అంతా చుట్టూ వచ్చేస్తున్నారు. వచ్చేసి రకరకాల గైడెన్స్ ఇస్తున్నారో మిస్గైడెన్స్ ఇస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. పార్టీకి ప్రజలకి మధ్య ఒక వారధిగా తయారైపోతున్నారు. ఆ యొక్క మాయలో, ఆ యొక్క ఊహాలోకంలో ఉండిపోయిన తర్వాత 5 ఏళ్ల తర్వాత ఇది అసలు నేను ఓడిపోను, నా సమస్య లేదు, 20-25 ఏళ్ళు నేనే అన్న వాళ్ళకి చంపపెట్టు సమాధానం జలక్మని జలక్మనిపిస్తున్నారు. పదవి పోయాక అప్పుడు మళ్ళీ అధికారులు మిస్గైడ్ చేశారు, నేను పార్టీకి దూరం అయ్యాను, కార్యకర్తకు దూరం అయ్యాను అని చెప్పి పశ్చాత్తాపడటం మనం చూస్తున్నాం. నాకు ఏమర్థం అవుతుందంటే, ఏ అధికారులు అయితే ఒక ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ అధికారులు అయితే తానా తందానా అని వారి ప్రాపకం కోసమో, లేకపోతే వాళ్ళ ప్రమోషన్ల కోసమో, లేకపోతే మంచి పోస్టింగ్ల కోసమో, లేకపోతే లంచాల కోసమో నాకైతే అర్థం కావట్లేదు. కానీ వారు అన్నీ చేయిస్తారు. ప్రభుత్వం మారిన మరుసటి నిమిషంలోనే మళ్ళీ అదే అధికారులు టోటల్ గా రివర్స్ అయిపోయి మళ్ళీ గత ప్రభుత్వంలో ఏదైతే వాళ్ళు పనిచేశారో వాళ్ళ మీద ఫిర్యాదులు చేయటం ఇవన్నీ ఎక్కువైపోతుంది. ఏదైనా సరే గత 10 ఏళ్ళుగా చూడండి. సో మనం ఉదాహరణ చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు, మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక దానిలో కొంతమంది ఏ రకంగా కొన్ని కొన్ని కేసులకి వాళ్ళు వాగ్మూలాలు ఇవ్వటం లేకపోతే ఇవ్వటం మనం చూసాం. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఏ రకంగా వైసీపీ పార్టీ జిల్లా జిల్లాలో ప్యాలెస్లు నిర్మించుకుంటుంటే కనీసం అటు పక్క అలా తిరిగి కూడా చూడనటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు ప్రభుత్వం మారిన మరుసటి క్షణమే మొత్తం నోటీసులు అంటారు, డిమాలిషన్ అంటారు, ఏం జరుగుతుందో అర్థం కాదు. మొన్నటి వరకు ఏం చేశారో అది సమాధానం చెప్ప. సో ఈ రకంగా అధికారుల వ్యవస్థ ఒక రకంగా తయారైంది. సో అందుకనే రాజకీయ మా ప్రభుత్వం కూడా ఈ రోజు మా ఎన్డీఏ ప్రభుత్వం కూడా చాలా జాగరూకగా ఉండవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా అధికారులు ఏదైతే ప్రపోజల్స్ పెడుతున్నారో, ఏది చేస్తున్నారో దాన్ని 1కి 10 సార్లు కూలంకషంగా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. కానీ అధికారులు నమ్ముకుని వెళ్తే మాత్రం కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్టే. మా ప్రభుత్వ లక్ష్యం చట్టం తన పని చేసుకుపోవాలి, rule of the land prevail అవ్వాలి. ఆ విషయాలు మా హోంమంత్రి గారు స్పష్టమైన మాట చెప్పారు, చాలా హుందాగా చెప్పారు, గత దశాబ్ద కాలంగా ఇరన్న మాట చెప్పారు. ఏంటది? కాకీలు మీరు ముఖ్యమంత్రి గారి కోసం, ఉప ముఖ్యమంత్రి గారి కోసం, ఎన్డీఏ లీడర్ల కోసం పనిచేయమని అడగట్లేదు, ప్రజల కోసం పనిచేయమంటున్నాం అని అన్నారు. కాకీల యొక్క గౌరవం పెంచే విధంగా పనిచేయమంటారు. ఎంత హుందా అయిన మాట అంటే, ఎంతో ఎంతో కాలం అయిపోయింది హోమ్ మినిస్టర్ నోటి నుంచి ఇటువంటి మాటలు విని. సో ఆ రకంగా అధికారులు ఏ రకంగా మారిపోతున్నారు మనం చూస్తున్నాము. దయచేసి ఇటువంటి అధికారులు నమ్ముకొని వాళ్ళు ప్రవర్తించే వాళ్ళకి కనుక మనం కూడా వెళ్ళిపోతే చూసి 1-2 సార్లు చూసుకొని ఏ రకంగా చూసుకొని చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా వెళ్ళవలసిన అవసరం ఉంది. వాళ్ళ పబ్బం వాళ్ళు కలుపుకుంటారు, ఆ తర్వాత బురదంతా మన మీద చల్లేస్తారు.